నెల్లూరు జిల్లా కావలి ముసునూరు సమీపంలో జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం. రెండు లారీలు ఒక బస్సు ఢీ కొట్టుకున్న ఘటనలో ఆరు మంది మృతి, సుమారు 20 మందికి పైనే గాయాలు. చెన్నై నుంచి హైదరాబాద్ కు వెళ్తున్న ట్రావెల్స్ బస్సును ఢీకొట్టిన లారీ. ఘటనా స్థలానికి చేరుకుని బాధితులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అధికారులకు ఆదేశించారు. క్షతగాత్రులను కావలి ప్రభుత్వ ఆసుపత్రికి యుద్ధ ప్రాతిపదిక మీద మెరుగైన వైద్య సేవలు అందించాలని ఆదేశించారు. బాధితులకు ఎక్స్గ్రేషియా అందే విధంగా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి కార్యాలయాన్ని కోరారు. ఘటన ప్రాంతంలో పరిస్థితులు చూసి చలించిపోయిన కావలి శాసనసభ్యులు బాధితులకు అన్ని విధాలుగా అండదండలుగా ఉంటానని భరోసా కల్పించారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేసిన ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి.
స్ట్రైట్గా వెనక్కి లెఫ్ట్లో కొట్టడం జరిగింది. సో ఈ యాక్సిడెంట్లో మనకి లారీలో ఏదైతే కొట్టిన లారీ డ్రైవర్ చనిపోవడం జరిగింది. అలాగే ఆ లెఫ్ట్ సైడ్ కొట్టినటువంటి లారీలో కంట్రోల్ అవడం వల్ల దాంట్లో ఉన్న డ్రైవర్ చనిపోవడం జరిగింది. దాంట్లో ఉన్నటువంటి క్లీనర్ చనిపోవడం జరిగింది. ఈ ఏదైతే బస్కి మనకి ఇద్దరు డ్రైవర్లు, ఒక ఇద్దరు లోపల ప్యాసింజర్స్, ఇప్పటి వరకు 4 బస్సు, ఒక డ్రైవర్, ముగ్గురు టోటల్ 6 మంది ఇప్పటి వరకు మనకు వచ్చింది. 43 మంది ప్యాసింజర్లు, ఇద్దరు డ్రైవర్లు బయలుదేరినటువంటి బస్సులో మనం డిఫరెంట్ హాస్పిటల్స్లో వాళ్ళు వెంటనే అడ్మిట్ చేయడం జరిగింది. కొంతమంది ఏదైతే తీవ్ర గాయాలైనారో
సురేష్ లోగో కనపట్ల, పక్కన పెడుతున్నారు.
మనం వాళ్ళ బస్సు కూడా వీలైనంత వరకు మనం వాటర్ ట్యాంక్ క్లీన్ చేయడం జరుగుతూ ఉంది. రెవెన్యూ సిబ్బంది మరి పోలీసు సిబ్బంది, ఎమ్మెల్యే గారు కూడా కోఆపరేటెడ్ అండ్ అంటే బస్ జరిగింది. ఇది సుమారు 2:30 ప్రాంతం, 2:20 గంటల ప్రాంతంలో నెల్లూరు వైపు వస్తున్నటువంటి ఒక లారీ ఎదురుగా వచ్చిన ఒక లారీని కొట్టుకోవడం జరిగింది. అందులో బస్సు ఉన్నాయి. ఈ హిట్కి ఏదైతే ఎదురున్న లారీ అది తట్టుకోలేక ఈ లెఫ్ట్ సైడ్ పడిపోవడం జరిగింది. ఏదైతే లారీ రన్నింగ్ ఉందో అది కంట్రోల్ కాక డివైడర్.